Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు బంగాళదుంపతో సూపర్ టేస్టీగా ఉండే కూర చూపిస్తాను. ఇది చపాతీ, పూరి, పుల్కా, అన్నము, రోటి ప్రతి దానిలోకి అద్దరిపోయిద్ది. దానిలోకి కావాల్సింది ఒక బంగాళదుంప ఉడికి పెట్టించుకుని, పెద్ద దుంప, మీకు చిన్న దుంపలైనా పర్వాలేదు. దీనికి ఉల్లిపాయలు, కొంచెం నువ్వులు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూన్ కారము. వీటన్నిటితో మీకు సూపర్ టేస్టీ అయిన కూర నేను తయారు చేసి చూపిస్తాను. దీన్ని పొడైనా చేసుకోవచ్చు, పేస్ట్ అయినా చేసుకోవచ్చు, రెండు కలిపి. ఈ పచ్చిమిరపకాయలు ఈ కూరలో మొత్తానికి సరిపడా ఉప్పేసి మిక్సీలో కానీ రోట్లో కానీ నూరుకొని తీసుకొస్తాను. ఇంకా కూర తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు కూర తాలింపు కోసం ఆయిల్ వేసి బాండి పెట్టాము. నూనె కూడా హీట్ ఎక్కింది. తాలింపు గింజలు మిరపకాయలు వేసాను. కరివేపాకు, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు సగం సగం వేగిన దాకా వేయించడం. ఇప్పుడు ఈ మిర ఉల్లిపాయలు ఎలా వేగితే సరిపోద్ది. వేగిన దానిలో మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేద్దాం. వేసి సెగ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఈ ముక్కలు కూడా మెత్తగా అయిపోయిన దాకా మూత పెడదాం. మూత పెట్టి మెత్తగా మగ్గిద్దాం. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేద్దాం, సరిపోయిద్ది. అది ఒక అర స్పూన్ చాలు వేసి ఇది కూడా ఆ టమాటాలతో పాటు చక్కగా వేగిపోయిద్ది. మూత పెడదాం. ఇప్పుడు టమాటాలు కూడా చక్కగా వేగిపోయినాయి కదా. టమాటాలు, అల్లం వెల్లుల్లి, మనం నూరుకొచ్చుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్, దీనిలో ఉప్పు కూడా వేసి నూరాను, ఇది కూడా వేసి వేయించడం. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము పచ్చిగానే పొడి చేసుకొచ్చాం కదా, నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, అది కూడా వేసి వేయించడం. ఇప్పుడు ఇది కూడా చక్కగా వేగింది కదా. ఒక అర స్పూను కారం, కారం కూడా కొంచెం అట్లా వేయించి ఇంక ఇప్పుడు బంగాళాదుంపలు మనము తొక్క తీసి పైన పీలు తీసి ఒలిసి పెట్టుకున్న కొంచెం పెద్దగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు దీనిలోకి వేసేద్దాం. వేసేసి చక్కగా మొత్తం కలిసిందాక ఒక రెండు నిమిషాలు వేయించడం. ఇప్పుడు ఇలా వేగిన దానిలో కొంచెం ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసి కలుపుదాము. కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇప్పుడు దీన్ని అంతా కలిసిన దాకా ఇట్లా టాస్ చేసుకుందాం. బాగా బరువుగా ఉంది పాను, కదలటల్లా. ఇంక ఇప్పుడు మన బంగాళదుంపల కూర రెడీ అయిపోయింది. భలే టేస్ట్గా ఉంటుంది తెలుసా. పిల్లలు కనుక తిన్నారంటే దీన్ని అసలు వదలరు. ఇప్పుడు ఇలా చేసి ఇంకా కొంచెం ఎక్కువ ఉల్లిపాయ ముక్కలేసి సమోసాల్లో కూడా పెట్టుకోవచ్చు, అదిరిపోయిద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన గుమగుమలాడే బంగాళదుంపల కూర రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, దేనిలోకైనా బాగుంటుంది. అన్నంలో సైడ్ డిష్కి బాగుంటుంది, పూరీకి, చపాతీకి, పుల్కాకి అన్నిటికీ అదిరిపోయే మ్యాచింగ్. చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి తయారు చేసి చూసి మీకు నచ్చిందా లేదా నాకు కొంచెం కామెంట్ పెట్టండి.